మరి శబరికి ఎందుకు పోతారు? మొన్న ఏమైంది శబరిలో తెలుసా మీకు? ఆ ద్వారపాలకుల యొక్క ఏం పోయింది? ఎన్ని కిలోలు
32 కిలోలు.
తెలిసి తెలియంది ఎవరి డబ్బులు అవన్నీ? అందుకనే మీరు వాళ్ళకి ఇచ్చి ఏం చేస్తున్నారు? వాళ్ళని దొంగలు చేస్తున్నారు. ఆ పాప మీకు కూడా ఉంటుంది. కర్త కారక సేవ ప్రేరక అనుమోదక. నేను ఇచ్చాను నాకు తెలియదని కాదు, ఇచ్చిన వాడికి, చేసేవాడికి, చూసేవాడికి ఆమోదం చేయాలి. నలుగురికి భాగం ఉంటుందంట, మంచి కార్యంలో కానీ చెడు కార్యంలో కానీ. అందుకని మొట్టమొదట సంవత్సరము మీ ప్రాంతంలోనే, మీ యొక్క కరీంనగర్ ఈ సిటీలోనే ఎక్కడ అయ్యప్ప గుళ్ళు ఉన్నాయి అక్కడే ఇరుముడి తీయండి. అప్పుడు ఆ యొక్క దేవాలయం మెల్లమెల్లగా అభివృద్ధి అవుతుంది. 2 నెలలు తప్ప అయ్యప్ప గుళ్ళు ఎవరు ఉండరు. ఉన్నారు ఎవరైనా? పోయి చూసుకోండి, ఎందుకు ఉండరు? మనం పోతే కదా, మనకే తెలియదు. మీ కరీంనగర్లో ఎన్ని అయ్యప్ప గుళ్ళు తెలుసా మీ అందరికీ? మొదటి సంవత్సరం ఈ పని చేయాలి, అది డెవలప్. కానీ రెండో సంవత్సరము మీ యొక్క జిల్లాలో ఏదో గుడికి వెళ్ళండి, అయ్యప్ప గుడికి, అక్కడ తీయండి ఇరుముడి. మూడో సంవత్సరము మీ యొక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో చోట, చాలా చోట, హైదరాబాద్లో శబరిమలలో ఎట్లయితే గుడి ఉందో అదే రకంగా కట్టారు ఒకటి. ఎంతమంది తెలుసు? కాటేడాన్లో ఉంది, మొత్తం రాతి కన్స్ట్రక్షన్. అక్కడ చాలా ఉన్నాయి దేవాలయాలు, బ్రహ్మాండంగా దేవాలయాలు, అక్కడ వెళ్ళి తీయండి. నాలుగో సంవత్సరము మీ పక్క రాష్ట్రంకి వెళ్ళండి, ఆంధ్రాకి కానీ మహారాష్ట్రకు కానీ కర్ణాటక కానీ. ఐదో సంవత్సరం శబరికి వెళ్ళండి. అప్పుడు ఇవన్నీ డెవలప్ అవుతాయి మెల్లమెల్లగా. దానికి ఎట్లైనా వెళ్తారు. అట్లా మనం కూడా మెల్లమెల్లగా ఈ ప్రాంతాల్లో వాటిని కూడా మనం అభివృద్ధి చేసే యొక్క బాధ్యత మనము మన మీద ఉంటుంది. కాబట్టి వీటిని కూడా మనం మెల్లమెల్లగా అభివృద్ధి చేద్దాం. అట్లా మీరందరు చేస్తూ మీ తర్వాత వాళ్ళకి మీరు ఆదర్శంగా ఉండాలి. మీ ద్వారా కనీసము ఇద్దరైనా సరే వచ్చే సంవత్సరము నేను కూడా మాల వేసుకుంటా, మాల వేసుకున్నాను చూశాను నేను, చాలా అద్భుతంగా ఆయనలో నాకు కనబడుతున్నాయి, నేను కూడా వేసుకుని నేను కూడా అట్లా తయారవుతానని చెప్పి రోల్ మోడల్ అంటారే, అట్లా మీరున్నప్పుడు మీ దీక్ష వేసుకున్న దానికి, మీ దీక్ష తీసుకున్న దానికి సార్థకం అవుతుంది. అట్లా చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామివారు, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు హరిహరపుత్ర అయ్యప్ప, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి వారితో పాటు సమస్త దేవీ దేవతలు మీ అందరికీ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్న వానికి విరామాన్ని ఇస్తాను. సర్వే జన సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్సత్. మీరు అందరు భజన చేశారా? వాళ్ళే చేశారు, మీరు ఎవరు చేయలే. ఇప్పుడు చేపిస్తాను అందరితో మంచిగా చప్పట్లు కొడుతూ. చప్పట్లు కొట్టడం కూడా విజ్ఞానం గుర్తుపెట్టుకోండి. ఇందాక చెప్పానే స్కానర్ అని. మీ ఇంట్లో పెద్ద ఒక రాక్షసు ఉన్నది. ఎన్ని కళ్ళు ఉంటాయి రాక్షసికి? టీవీకి ఎన్ని కళ్ళు ఉన్నాయి ఇప్పుడు? ఎన్ని ఛానళ్ళు ఉంటాయి టీవీకి? 1000 ఉన్నాయా? 2000 వచ్చినాయా? ఆ యొక్క 1000 కళ్ళ రాక్షసికి కంట్రోల్ చేయడానికి ఒక చిన్న ఇంత ఉంటుంది, దాని పేరేమంటారు? అట్లనే మన శరీరంలో అవయవాలు ఉన్నాయి. కళ్ళు, ముక్కు, చెవి, నాలిక, పళ్ళు, పొట్ట, గుండె, లివర్, ఇవన్నిటికీ రిమోట్ కంట్రోల్ మన చెయ్యి. అరచేతుల్లో అన్ని అవయవాలు ఉంటాయి. ఇక్కడ సైనస్ పాయింట్స్ ఉంటాయి, ఇక్కడ కళ్ళకి, ఇక్కడ ముక్కుకి సంబంధించింది, మధ్యలో పొట్ట, కిందికి వచ్చేటప్పటికి జననేంద్రియాలు, ఎడమ పక్కన చేతిలో చిటికెన వేలు కింద కాలేయం, లివర్, గుండెకాయ ఉంటుంది, కుడి చేతిలో లివర్, కాలేయం ఉంటుంది. ఇట్లా చప్పట్లు కొట్టినప్పుడు అద్భుతంగా ఇవన్నీ కూడా మెల్లమెల్లగా, దీన్ని ఆక్యుప్రెషర్ అంటారు. ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి మెల్లమెల్లగా ఆ అవయవాలన్నీ కూడా. మంచిగా చప్పట్లు కొడుతూ మూడు మూడు నామాలు చెప్తాను, అందరం మంచిగా అందాం. హర హర శంకర జయ జయ శంకర.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 దత్తాత్రేయ తవ శరణం.
దత్తాత్రేయ తవ శరణం.
దత్తన్నామా తవ శరణం.
దత్తన్నామా తవ శరణం.
దత్తాత్రేయ తవ శరణం.
దత్తాత్రేయ తవ శరణం.
దత్తన్నామా తవ శరణం.
దత్తన్నామా తవ శరణం.
హర హర శంకర జయ జయ శంకర.
హర హర శంకర జయ జయ శంకర.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
దత్తాత్రేయ తవ శరణం.
దత్తాత్రేయ తవ శరణం.
దత్తన్నామా తవ శరణం.
దత్తన్నామా తవ శరణం.
दत्तात्रेय भगवान की राजा रामचंद्र भगवान की पवन सुत हनुमान की भोला शंकर की पार्वती माता की लक्ष्मी माता की गणपति महाराज की सुब्रमण्य स्वामी की अय्यप्पा स्वामी की जय।
జై. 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 జై.
नहीं बोलने वालों की।
జై.